ఒక యోగి ఆత్మకథ నలభై ఎనిమిదవ అధ్యాయం కాలిఫోర్నియాలో ఎన్సింటాస్లో గురూజీ మీకు ఆశ్చర్యం కలిగించే ఒక్క సంగతి మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు మేము ఈ ఎన్సింటాస్ ఆశ్రమం నిర్మించాం మీరు తిరిగి వచ్చిన శుభ సందర్భంగా అందించే స్వాగత బహుమానం ఇది శ్రీలిన్ సిస్టర్ జ్ఞానమాత దుర్గామా మరికొందరు భక్తులు ముసిముసిగా నవ్వుకుంటూ ఒక ద్వారం గుండా చెట్ల నీడ పరుచుకున్న దారి వెంబడి నడిపించారు నీలి సముద్రంలోకి ప్రవేశించబోయే బ్రహ్మాండమైన ఓడ మాదిరిగా ముందుకు పొడుచుకుని వచ్చినట్టున్న ఒక భవనాన్ని చూశాను మొదట నోట మాట రాలేదు ఆ తర్వాత ఆహాలు ఓహోలు అటు తర్వాత సంతోషాన్ని కృతజ్ఞతను వ్యక్తం చేయడానికి మనిషికి చాలనంత పదజాలాన్ని ఉపయోగిస్తూ ఆశ్రమమంతా పరిశీలించాను అసాధారణంగా విశాలంగా ఉన్న పదహారు పెద్ద గదులు ప్రతి గది మనస్సును ఆకట్టుకునేటట్టు తీర్చిదిద్ది ఉంది పైకప్పునంటేటంతగా ఎత్తైన పెద్ద పెద్ద కిటికీలు గల బ్రహ్మాండమైన హాలు పచ్చలు మాణిక్యాలు నీలాలు అందంగా అమర్చినట్టుగా పచ్చిక సముద్రం ఆకాశం గల వేదిక మీద నిలిచినట్టుగా ఉంది ఆ హాలులో పెద్ద నిప్పుగూటికి పైనున్న బడ్డీ మీద క్రీస్తు బాబాజీ లాహిరీ మహాశేలు యుక్తేశ్వర్ గారుల బొమ్మలు అమర్చి ఉన్నాయి ప్రశాంతమైన ఈ పాశ్చాత్య దేశపు ఆశ్రమం మీద వారు ఆశీసులు కురిపిస్తున్నట్టు అనిపించింది నాకు ఆ హాలుకు సూటిగా కింద కొండ ముందు భాగంలోనే అనంతమైన ఆకాశానికి సముద్రానికి ఎదురుగా ధ్యాన గుహలు రెండు నిర్మించి ఉన్నాయి మైదానాల్లో ఎండ కాచుకునే ప్రదేశాలు నాపరాయిపరిచిన దారులు ప్రశాంతమైన పొదరిండ్లకు గులాబీ తోటలకు ఒక యూకిలిప్టస్ తోటకు కొన్ని ఎకరాల మేర విస్తరించిన పండ్ల తోటకు వెళ్తాయి సాధువుల ఉత్తమ వీరోచితాత్మలు ఇక్కడికి వచ్చుగాక వారు మాతో చెయ్యి చెయ్యి కలిపి సాగుతూ భూమిలా సమృద్ధమై ఆకాశంలా ఉదాత్తమైన తమ శుభాశీస్సులు మాకు అందిస్తూ ఉందురుగాక కాలిఫోర్నియాలో ఎన్సింటాస్లో ఉన్న పెద్ద ఎస్టేటు శ్రీ జేమ్స్ జీ లిన్ సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్కు ఇచ్చిన కానుక శ్రీ లిన్ పంతొమ్మిది ముప్పై రెండు జనవరిలో దీక్ష తీసుకున్నప్పటి నుంచి నిష్ఠగా సాధన చేస్తూ వస్తున్న క్రియాయోగి అంతులేని బాధ్యతలు గల అమెరికా వ్యాపారస్తుడు శ్రీ లిన్ అయినప్పటికీ ఈయన ప్రతిరోజు చాలాసేపు గాఢంగా క్రియాయోగ ధ్యానం చేయడానికి వీలు చేసుకుంటారు అటువంటి సంతులిత జీవితం గడుపుతూ ఈయన అచంచల ప్రశాంతిని ప్రసాదించే సమాధి స్థితిని అందుకున్నారు నేను భారతదేశంలోనూ యూరోప్లోనూ ఉన్న కాలంలో శ్రీ లిన్ ఎన్సింటాస్ ఆశ్రమ నిర్మాణాన్ని గురించిన సమాచారం నాకు అందకుండా ఆపడానికి కాలిఫోర్నియా నుంచి నాతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపే వాళ్లతో కలిసి ప్రేమపూర్వకంగా పన్నాగం పన్నారు ఆశ్చర్యం ఆనందం అమెరికాలో ఉన్న తొలి రోజుల్లో నేను సముద్రపు ఒడ్డున ఒక ఆశ్రమం నిర్మించటానికి అనువైన చిన్న స్థలం కోసం కాలిఫోర్నియా తీరాన్ని గాలించాను అనుకూలమైన ప్రదేశం కనిపించినప్పుడల్లా నా ప్రయత్నాన్ని విఫలం చేయడానికి ఏదో ఒక ఆటంకం తప్పకుండా వస్తూ ఉండేది ఇప్పుడు ఎన్సింటాస్లో ఆహ్లాదకరమైన అనేక ఎకరాల భూమిని తిలకిస్తూ సముద్ర తీరంలో ఒక ఆశ్రమం అంటూ చాలా కాలం కిందట శ్రీ యుక్తేశ్వర్ గారు చెప్పిన జోస్యం ఫలించటం సవినయంగా చూశాను కొన్ని నెలల తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఈస్టర్లో కొత్త ఆశ్రమ ప్రదేశంలోని పచ్చికబోయల్లో మొట్టమొదటి ఈస్టర్ ప్రభాత సేవ జరిపాను సనాతన పారసీక పురోహితులలా అనేక వందల మంది విద్యార్థులు ప్రతినిత్యం అద్భుతంగా ఆకాశంలో తూర్పును ఉదయించే సూర్యబింబాన్ని భక్తి పరవశులై తిలకించారు పడమటి వైపు గంభీర ప్రస్తుతితో ఘోషిస్తూ ఉంది పెసిఫిక్ మహాసముద్రం దూరాన పయనిస్తున్న తెల్లటి చిన్న పడవ ఒంటిగా ఎగురుతూ పోతున్న ఒక సముద్ర పక్షి క్రీస్తు నువ్వు పునరుద్ధానం చెందావు వాసంత రవిబింబంతో మాత్రమే కాదు పరమేశ్వరుడి శాశ్వతోషస్సుతో అనేక మాసాలు ఆనందంగా గడిచాయి పరిపూర్ణ సౌందర్యాకీర్ణమైన ఎన్సింటాస్లో చాలా కాలం కిందట నేను పథకం వేసుకున్న కాస్మిక్ ఛాన్స్ రచన పూర్తి చేశాను భారతీయ గీతాలు చాలా వాటికి ఆంగ్ల పదాలు పాశ్చాత్య స్వర సంకేతాలు సమకూర్చాను వాటిలో కొన్ని వారి నిర్వాణ షట్కం పురాతన సంస్కృత మంత్రం బ్రహ్మానందం పరమసుఖం ట్యాగోర్ రాసిన మందిరే మమకే ఆశించే ఇవి కాక నేను సొంతంగా కూర్చున్న పాటలు కొన్ని ఐ విల్ బీ దైన్ ఆల్వేస్ ఇన్ ద ల్యాండ్ బియాండ్ మై డ్రీమ్స్ కమ్ అవుట్ ఆఫ్ ది సైలెంట్ స్కై లిజన్ టు మై సోల్ కాల్ ఇన్ ది టెంపుల్ ఆఫ్ సైలెన్స్ ప్రాచ్య దేశాల కీర్తనలకు పాశ్చాత్యుల ప్రతిస్పందన ఎలా ఉంటుందో వివరిస్తూ నా మొట్టమొదటి ప్రముఖ అనుభవాన్ని ఉల్లేఖిస్తూ ఆ పాటల పుస్తకానికి తొలిపలుకు రాశాను సందర్భం ఒక బహిరంగోపన్యాసం కాలం ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఆరు స్థలం న్యూయార్క్లో కార్నిగి హాల్ ఓ గాడ్ బ్యూటిఫుల్ అన్న పూర్వకాలపు కీర్తన ఒకటి పాడమని శ్రోతల్ని అడుగుదామనుకుంటున్నాను అని ఏప్రిల్ పదిహేడున శ్రీ ఆల్విన్ హాన్స్కర్ అనే అమెరికన్ విద్యార్థికి చెప్పాను ప్రాచ్య దేశాల పాటలు అమెరికన్లకు సులువుగా అర్థం కావని నేనన్నదానికి అభ్యంతరం చెప్పాడు శ్రీ హాన్స్కర్ సంగీతం సర్వప్రపంచ భాష అని జవాబిచ్చాను ఆ ఉదాత్త కీర్తనలో ఉన్న ఆత్మోత్తేజక భావాన్ని అనుభూతి కావించుకోవడంలో అమెరికా వాళ్ళు విఫలం చెందరు మర్నాడు రాత్రి ఓ గాడ్ బ్యూటిఫుల్ అన్న పాటలోని భక్తిపూరితమైన స్వరాలు ఒకేసారి మూడు వేల కంఠాల్లోంచి వెలువడి సేపటికి పైగా వినవచ్చాయి ప్రియమైన న్యూయార్క్ వాసులారా అసంతృప్తి చెందకండి మీ హృదయాలు సరళమైన ఈ కీర్తనలో ఆనంద తరంగితాలయ్యాయి భగవంతుడి దివ్యనామాన్ని ప్రేమతో గానం చేసిన భక్తులకు ఆ రాత్రి దివ్య మహిమ వల్ల జబ్బులు నయమయ్యాయి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బోస్టన్లో ఉన్న సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కేంద్రాన్ని చూడడానికి వెళ్ళాను బోస్టన్ కేంద్రం నాయకుడైన డాక్టర్ ఎండబ్ల్యూ లూయిస్ నాకు కళాత్మకంగా అలంకరించిన ఒక మందిరంలో బస ఏర్పాటు చేశారు డాక్టర్ లూయిస్ చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నాడు గురూజీ మీరు అమెరికాలో ఉన్న తొలి రోజుల్లో ఈ నగరంలో స్నానాల గది లేని ఒంటరి గదిలో ఉన్నారు అయితే బోస్టన్ నగరంలో విలాసవంతమైన నివాసాలు కూడా కొన్ని ఉన్నాయన్న సంగతి మీకు తెలియాలని అనుకున్నాను కాలిఫోర్నియాలో అనేక సంవత్సరాలు వివిధ కార్యకలాపాలతో కులాసాగా గడిచిపోయాయి ఎన్సింటాస్లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కాలనీ ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పడింది కాలనీలో జరిగే అనేక కార్యకలాపాలు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ఆశయాల్ని అనుసరించి శిష్యులకు బహుముఖమైన శిక్షణ ఇస్తాయి ఎన్సింటాస్ లాస్ ఏంజలిస్ కేంద్రాల్లో ఉండే వాళ్ళ కోసం పండ్లు కూరగాయలు పండించే తోటలు పెంచడం జరుగుతున్నది కాలనీ కార్యకలాపాల్లో ఎస్ఆర్ఎఫ్ ఆశయాల్ని అనుసరించి శిష్యులకు బహుముఖమైన శిక్షణ ఇవ్వడం ఎన్సింటాస్ కేంద్రాల్లోనూ లాస్ ఏంజలిస్ కేంద్రాల్లోనూ ఉండే ఎస్ఆర్ఎఫ్ నివాసుల ఉపయోగార్థం తాజా కూరగాయలు పండించే విస్తృత వ్యవసాయ పథకాన్ని అమలుపరచటం కూడా జరుగుతున్నది ఈశ్వరుడు సమస్త దేశజనుల్ని ఒకే రక్తంతో సృష్టించాడు ప్రపంచ సోదరత్వం అన్నది మాటే కానీ మానవుడు తనను ప్రపంచ పౌరుడిలా పరిగణించుకొని తన సానుభూతులను విధిగా విస్తరింపజేసుకోవాలి ఇది నా అమెరికా నా ఇండియా నా ఫిలిప్పీన్స్ నా యూరప్ నా ఆఫ్రికా వగైరాలు నిజంగా అర్థం చేసుకున్నవాడు సుఖమయ జీవనానికి అవకాశం పొందకుండా ఉండడు శ్రీయుక్తేశ్వర్ గారి దేహం భారతదేశంలో తప్ప మరెక్కడా నివసించినప్పటికీ ఆయన ఈ సత్యాన్ని ఎరుగుదురు ప్రపంచం నా నివాస భూమి ఒక యోగి ఆత్మకథ నలభై ఎనిమిదవ అధ్యాయం కాలిఫోర్నియాలో ఎన్సింటాస్లో సమాప్తం